2022లో పూంచ్ జిల్లాలోని సూరాన్ కోట్ సరిహద్దుల్లో ఓ జవాన్ జరిపిన కాల్పుల్లో ఇద్దరు సైనికులు ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు గాయపడ్డారు. 2022 జూన్లో పఠాన్ కోట్లో ఓ జవాను విచక్షణ రహితంగా కాల్పులు జరపడంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. కుప్వారాలో 2021 సెప్టెంబర్లో సహచరుడు జరిపిన కాల్పుల్లో ఓ జవాన్ ప్రాణాలు కోల్పోయాడు. పంజాబ్లోని సిక్ రెజిమెంట్లో 2018లో ఓ జవాన్ జరిపిన కాల్పుల్లో ఇద్దరు సైనికులు మరణించారు. 2014లో జమ్మూ కాశ్మీర్లోని లైట్ ఇన్ ప్యాంట్రీలో ఓ జవాను తన ఇద్దరు తోటి జవాన్లను కాల్చి చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. 2014 ఏప్రిల్ 21న ఓ జవాన్ విచక్షణ రహితంగా జరిపిన కాల్పుల్లో 5 జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. చివరకు తాను ఆత్మహత్య చేసుకున్నాడు. 2000 నుంచి 2012 మధ్య త్రివిధ దళాల్లో జరిగిన ఫ్రాట్రిసైడ్ తన సొంత వాళ్ళనే చంపుకోవడం వల్ల సుమారు 100 మంది చనిపోయినట్టు లెక్కలు చెబుతున్నాయి. గడిచిన 10 ఏళ్ల కాలంలో సుమారు 83 మంది ఫ్రాట్రిసైడ్ కారణంగా చనిపోయినట్టు సైన్యం ప్రకటించింది. డజన్ల సంఖ్యలో సైనికులు కుటుంబపరమైన నేరాల్లో కూరుకుపోతా ఉన్నారు. మరికొంతమంది అత్యాధునిక ఆయుధాలను, తూటాలను దొంగలించి ప్రమాదకరమైన శక్తులను అమ్మేస్తున్నారు. త్రివిధ దళాలతో పాటు వివిధ నిఘా, గూఢచార విభాగాల పరిధిలో సుమారు 13 లక్షల మంది దేశం కోసం సేవలు అందిస్తున్నారు. ఎక్కడో ఒకచోట జరిగిన ఘటనలు, కొంతమంది చేసిన పొరపాట్లు సాయుధ బలగాలకు చెడ్డ పేరు తెస్తున్నాయి. బల్జిందర్ సింగ్ ఉదంతంలో భార్యను చంపడమే కాకుండా తను ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నానని బలాదురుగా సర్వోన్నత న్యాయస్థానం ముందు చెప్పడం ఆశ్చర్యం కలిగించే విషయం.